Welcome to N R News.
ఆయన దక్షిణ భారతదేశాన్ని అంతా కూడా పరిపాలించడం జరిగింది. మొత్తం అంతా కూడా పరిపాలన అంతా కూడా సస్యశ్యామలంగా జరిగింది. ఆ కాలంలో వజ్రాలు వై వైడూర్యాలన్నీ కూడా రాసులుగా పోసి అమ్ముతున్నారంటే ఎంత సస్యశ్యామలంగా ఆయన పరిపాలించినాడు. పరిపాలన మాత్రము స్వర్ణయుగంగా చెప్పవచ్చు. అలాంటి వంశ వంశస్థులైనటువంటి శ్రీకృష్ణదేవరాయలు మనం కూడా వంశీకులైనటువంటి మనకు కూడా చాలా గర్వకారణము. జై శ్రీకృష్ణదేవరాయ.
శ్రీకృష్ణదేవరాయల కాలంలో సాహిత్యం అయితేమి, విద్య అయితేమి, వీరులైతే ఏమి, గుళ్ళైతే ఏమి, గోపురాలు అయితేమి, చెరువులైతే ఏమి, కళాకారులకు ఎప్పుడు కళాకారులను సత్కరించడము, కళాకారుల కోసం పుట్టిండేదే శ్రీకృష్ణదేవ కాలంలో.
స్వామి
కవులను సత్కరించిండేదే శ్రీకృష్ణదేవరాయలు. చెరువులు నిర్మించింది శ్రీకృష్ణదేవరాయలు. ఎన్నో ఆదర్శవంతమైన జీవితానికి పునాది వేసిన రాయలు మన శ్రీకృష్ణదేవరాయలు. అర్హరాయలు బుక్కరాయలు వేటకెళ్తే కుందేళ్ళు కుక్కలై వెంటబడతాయంట పులులకు. అంత పౌరుషంగా బతికిన గడ్డ వాళ్ళు. ఈరోజు మనలో ఏ నాయకుడు ముందుకు రాలేకపోతున్నారు. ఆ స్ఫూర్తిని మనం కొంచెమన్నా ముందుకు తెచ్చుకొని ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకు పోయి ఐక్యంగా ఉండాలని ఇది మనం పురస్కరించుకొని ఇటువంటి కార్యక్రమాలు ఇంకా చేసుకుంటూ ఒకరికొకరు సాయం చేసుకుంటూ ముందుకు పోవాలని మనం ఈ సందర్భంగా మీకు తెలియజేయడం అనేది. జై శ్రీకృష్ణదేవరాయ.
తర్వాత ఇక్కడ మనం ఇక్కడ పరిశుభ్రంగా పెట్టాలి. ఎవరైనా కేక్ కట్ చేసిన తర్వాత కప్పులు ఇస్తారు కదా, ప్లేట్లు, ఆ ప్లేట్లు కూడా డస్ట్బిన్లో
చిన్న వయసులోనే ఎంతో అంకిత భావంతో యోగా దాంట్లో
One second సార్, కొద్దిగా చూడండి సార్. సార్
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
నా మొబైల్ ఎన్నికి అనుకున్నా నరేష్. నా వన్ సెకండ్ చూడు నా అలాగా బాబు. నువ్వు ఒకటేసారి.
ఇది చిరు సత్కార పట్టుతాను.
జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
ఇంకా ఎంబీబీఎస్ కాబోయే డాక్టర్ గారు మన బిడ్డ అందరూ దీవించి సత్కరించాలని, ఈమె కూడా ఎన్నో ఉన్నత శిఖరాలు అవరోధించాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను.
One second
వివరములు అని స్వీట్స్ ఏమైనా తినాలమ్మా.
సార్, వన్ సెకండ్ చూడండి. అలా తినిపించాం చూడండి లైక్ సార్. వన్ చూడండి.
అంటేనే మనము ఎన్నో విధాలు
కొద్దిగా జై
శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.
One second.
మన ప్రజలందరికీ సేవ చేస్తా.
లాస్ట్లో సార్ వన్ సెకండ్ చూడండి.
తప్పకుండా చేస్తాం అన్న.
బలిజ సోదరులకు నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు మన మహనీయుడు, మన కుల
బాగున్నావా?
తమ్ముని ద్వారా సంబంధం ఏడన్నా?
అగ్రగణ్యుడు శ్రీకృష్ణదేవరాయలు గారి జన్మది జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన యొక్క గొప్ప అనుభూతులను మనం స్మరించుకుంటూ ఈరోజు ఆయనకు మనము శుభాకాంక్షలు అందరికీ తెలుపుకుంటూ ఈ ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతోంది.
చూద్దాం.
అంతేకాకుండా ఈ శ్రీకృష్ణదేవరాయల జయంతిని ఒక గొప్ప దినంగా మనం భావించి ఈరోజు సంఘంలో సమాజంలో
ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జరుపుకుందాం.
సంఘంలో సమాజంలో ఏదో ఒక చిన్న మార్పు తీసుకురావాలా. ఆ మార్పు ఆ రోజు ఆయన శ్రీకారం చుట్టి నాలుగు వందల సంవత్సరాల తర్వాత మళ్ళా మనం ఆయన్ను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు సమాజంలో పట్టి పీడిస్తున్నటువంటి ప్లాస్టిక్ భూతం. ఈ ప్లాస్టిక్ భూతం అంటే చివరిగా నాకున్న ఒక చిన్న బాధ, ఒక కాల్ కేజీ వస్తువు ఏదైనా కొన్నా కూడా ఒక ప్లాస్టిక్ కవర్ మీద ఆధారపడి ఉన్నాం ఈరోజు. ఈ రకంగా ప్రతి ఒక కాల్ కేజీ వస్తువుకు మనం ప్లాస్టిక్ కవర్ వాడుతూ పోతే ఈ భూమి మీద మట్టి అనేది కనపడదు. చివరికి ఏముంటుందిరా అంటే ప్లాస్టిక్ కవరే ఉంటుంది. అంటే రేపు ఒక వ్యక్తి చనిపోతే ఆరు అడుగులు గుంత తీసి పూడ్చడానికి ఏముంటుందిరా అంటే ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి, మట్టి కనపడదు. అంటే ఆ రకంగా ఆ రీతిలో ఈ ప్లాస్టిక్ భూతం మన మన సమాజాన్ని, మన పర్యావరణాన్ని ఒక భూతంలాగా ఒక భూతంలాగా తినేస్తోంది. కాబట్టి ఇక్కడ ఇంత ఈ మహనీయుని జన్మదినాన్ని పురస్కరించుకుని మనం కూడా సమాజంలో ఒక చిన్న మార్పు కోసం మన వంతు సహకారంతో, మన మన అందరి పెద్దల సహకారంతో ఈరోజు మనము ప్లాస్టిక్ కవర్ను వాడద్దు, చేతి సంచి మాత్రమే ముద్దు అనే ఒక నినాదాన్ని తీసుకుని శ్రీకృష్ణదేవరాయలు గారి స్ఫూర్తిగా తీసుకుని ఒక చిన్న మార్పు కోసం, ఈ చిన్న మార్పే పెను మార్పై పది మందిలో ఆలోచించే ఆలోచన చేసి ఈ ప్లాస్టిక్ అనేది కనపడకుండా ప్రతి ఒక్కరిలో ఒక అవేర్నెస్ తీసుకురావాలని ఈరోజు వీలైనంత వరకు ప్లాస్టిక్ కవర్ను వాడకుండా, అది కాదు, అది మొట్టమొదటిగా ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే వాడే వాళ్ళలో మార్పు రావాలి, వాడే వాళ్ళలో దీనివల్ల వచ్చే నష్టం జరగాలి.
తక్కువ తక్కువ కట్ చేయవు.
ఒక ప్లాస్టిక్ కవర్లో టీ టీ పార్సల్ తీసుకొని ఇంటికి పోతున్నాం, ఆ ప్లాస్టిక్ కవర్లో ఉన్నటువంటి విషయాలు వెంటనే ఆ ప్లా ఆ టీలోకి కలిసిపోతున్నాయి.
మనం ప్లాస్టిక్
మనకు తెలియకోకుండా ఒక పెద్ద క్యాన్సర్ అనే భూతం మనల్ని వెంటాడుతోంది, మనకు ఎవరికి తెలియదు విషయం. కాబట్టి ప్రతి వస్తువు ఉపయోగించేటప్పుడు వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ ఇంటి నుంచి ఒక చేతిగుడ్డ, చేతి సంచి తీసుకుని బయటికి రావాల్సిందిగా నేను చేతులు జోడించి ప్రతి ఒక్కరిని సవినయంగా కోరుతున్నాను.